అయ్యో
ఏం మాట్లాడమంటావు ఇక?
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో సౌదీలో ఆజాద్ వీసా వాళ్ళ రూమ్లో అయితే ఎట్లున్నాయని అయితే చూద్దాం మనం ఇప్పుడు. ఇంకో
వెళ్ళే మూటలన్నీ రా.
ఇదైతే మా రూమ్ ఎంట్రన్స్. మేమైతే ఇంకో ఈడ అన్ని సామాన్లు అయితే పెట్టుకుంటాం. ఇంటికాడికి వెళ్ళి వచ్చినాక మిగిలిన బ్యాగులు, సెద్దర్లు ఏవైనా కానీ అన్ని ఇక్కడనే ఉంటాయి. మొత్తం చెప్పులు అవోటి ఒకటి అయితే ఇక్కడ పెట్టినాం. ఇక పని చేసే సామాన్లు కానీ లగేజ్ బ్యాగులు కానీ మొత్తం అన్నీ ఇక్కడనే ఉంటాయి. మరి ఇంకో ఈయనైతే మా అన్న ఏదో లెంకుతుండు సామాన్ కోసం అయితే.
బ్యాగ్ బ్యాగ్
కుర్చీలు చూడుర్రి, కుర్చీలు అయితే ఎట్లున్నాయి అన్నయ్య. మరి కుర్చీలు అయితే ఎక్దమ్ సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇదైతే ఇంకో మా రూము. మొత్తం ఇక్కడ మూడు రూములు ఉన్నాయి. రెండు రూములు, ఒక ఒకటేమో ఈ రూము, ఇంకొక రూమ్ ఏమో ఆ రూమ్ ఉన్నది. ఏం లెంకుతున్నావే?
ఏం లేదు, ఈ బ్యాగులు
మనోడు అయితే ఏదో బ్యాగ్ అయితే లెంకుతుండు.
డబ్బు ఈ బ్యాంక్ రోళ్ళు.
ఇక ఇంటికాడికి వెళ్ళి వచ్చినప్పుడు అయితే ఇంకో బ్యాగులన్నీ అయితే ఇక మొత్తం అయితే ఇక్కడనే సెట్ చేసిర్రు మనోళ్ళు అయితే మొత్తం. ఇక ఒక ఇంకో ఇట్లా కొట్టినాం అన్నట్టు సామాన్లు అయితే పెట్టుకున్నందుకు మొత్తం ఇక్కడ కొట్టి దీనిలోనే అయితే మొత్తం బ్యాగులు అవన్నీ మొత్తం అయితే అక్కడ సెట్ చేసేసినాం. ఇక కొన్ని డ్రెస్సులు అయితే మనోళ్ళు అయితే ఇక్కడ పెట్టుకున్నారు. ఇంకో ఇదొక రూము, మా ఫ్రెండు ఇప్పుడే వచ్చిండు. హాయ్ చెప్పు మనోళ్ళకు లైవ్ వీడియో.
హాయ్.
హాయ్ హాయ్ హాయ్. తర్వాత
ఒకటి
ఇదే చూస్తున్నాం, ఇదే చూస్తున్నాం.
చూస్తున్నావా? అది అది కానీ ఇదైతే కిచెన్. ఇదైతే ఇక మా కిచెన్ అన్నట్టు మొత్తం అయితే మొత్తం అన్ని ఇక్కడనే వంట చేసుకుంటాం. సామాన్లు అన్నీ అయితే ఇక్కడ పెట్టుకుంటాం. ప్రస్తుతానికైతే అన్నం అయితే ఉడుకుతుంది ఇక్కడ. అన్నం అయితే అవుతుంది. మేమైతే ఆరుగురం అన్నట్టు మెస్ పార్ట్నర్లు ఆరుగురం కలిసి వంట చేసుకుంటున్నాం. అన్నం అయితే అవుతుంది ఇప్పుడు. ఇక అన్నం అయినాక కూర అయితే ఇంతకుముందే సాంబార్ అయితే వండినాం. సాంబార్ అంటే అయితే ఇక్కడ పెట్టినాం మేము. ఇక అన్నం అయితే అవుతుంది. అన్నం వండినాక ఇక తినుడు అయితే తింటాం. ఇక ఇక మా సామాన్లు చూస్తారా, సామాన్లు అయితే ఎట్లున్నాయంటే మొత్తం అన్ని గంజులు ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇదైతే ఇక వాష్ మిషన్, ఇక వాష్ మిషన్ అయితే ఇక్కడ ఉన్నది. ఇక చాకులు కానీ ఇవన్నీ అయితే మొత్తం అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక వాటర్ హీటరు, ఈ వాటర్ హీటర్ అనేది మనకు అక్కడికి పక్కపొంటి కనెక్షన్ అవుతుంది అన్నట్టు. ఈ ఫ్యాన్ ఇది.
ఇక ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఇదైతే ఇక బాత్రూమ్ అయితే అన్నట్టు. బాత్రూంలో ట్యాబు అవన్నీ మొత్తం అయితే ఉన్నాయి అన్నట్టు. ఆజాద్ వీసా వాళ్ళ రూములు కష్టాలు అయితే గిట్ల అయితే ఉంటాయి. ఇక మొత్తం రెండు రూములు ఉన్నాయి అన్నట్టు. రెండు రూములు, ఒక హాలు, కిచెను, బాత్రూమ్ మొత్తం అన్నట్టు. ఇక మరి మొత్తం అందరం కలిసి ఒక పద్నాలుగు పదిహేను మంది అయితే ఉంటాం మేము. ఇది ఒక రూము, ఇది ఒక ఇది కిచెన్ అన్నట్టు. ఇదైతే బాత్రూమ్, ఇది ఇది ఒక రూము. ఇక మొత్తం అంతా మన జగిత్యాల వేములవాడ డిస్టిక్ వాళ్ళు అయితే ఉన్నాం మొత్తం ఇక్కడ. ఇక ఈ రూము, ఇదైతే రూమ్ యుద్ధం, ఇది ఒక పెద్ద రూము. ఇక్కడనైతే మేమైతే వండుకుంటాం అన్నట్టు. ఇక ఫ్రిడ్జ్, ఒక ఫ్రిడ్జ్ అయితే కొన్నాం. ఫ్రిడ్జ్ కొని ఫ్రిడ్జ్ అయితే ఇంకో ఫ్రిడ్జ్లో సామాన్లు అవన్నీ అయితే పెట్టేసుకున్నాం అన్నట్టు. ఇది అయితే పూజ చేసుకునేందుకు పూజ గది ఒకటి. పొద్దున్నే లేచి ఆయన స్నానాలు అవన్నీ చేసినాక పూజనైతే మొత్తం చేసేసుకుంటాం. ఇక వైఫై రూమ్లో వైఫై అయితే పెట్టుకున్నాం. వైఫైకి అయితే ఏ టెన్షన్ అయితే లేదు. ఎంత నెట్ వాడచ్చు, ఎంత ఏదైనా వాడుకున్నా కానీ అన్లిమిటెడ్. ఇక ఇక రూమ్ అయితే ఇంకో మొత్తం ఇట్లా ఉంటుంది అన్నట్టు మా పరిస్థితి. ఇక మొత్తం అంతా షేరింగ్ కలిసి చేసుకుంటాం అన్నట్టు. రూమ్లో మొత్తం అయితే ఇంకో ఈ రూమ్లో అయితే ఒక పది మంది అయితే పడుకుంటాం మేము. ఈ రూమ్ మొత్తంలో పది మంది అయితే వండుకుంటాం. ఇక మా వాళ్ళు అయితే ఇంకో ఇలా ఆల్రెడీ వండుకున్నారు, టైంపాస్ అయితే చేస్తారు. ఎందుకంటే మొత్తం ఫ్రీ వైఫై కదా, మన వాళ్ళు అయితే అన్లిమిటెడ్ యూజ్ చేస్తారు. ఇప్పుడైతే ఇక రంజాన్ చుట్టీలేనా, రంజాన్ చుట్టీలలో డ్యూటీ లేవు, అందరికైతే రూమ్లోనే ఉన్నాం. రూమ్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడైతే మొత్తం ఇక అందరూ ఫుల్ ఎంజాయ్ మీద ఉన్నారు మన వాళ్ళు అయితే. ఇక ఇవి అయితే బెడ్లు.
ఏంటి?
ఈ బెడ్ అయితే సింగిల్ బెడ్ అన్నట్టు. ఈ సింగిల్ బెడ్ను ఇట్లా వేసుకుంటాం. ఇట్లా సింగిల్ బెడ్ వేసుకొని ఒకళ్ళైతే పడుకునేందుకైతే ఇది మంచిగా సెట్ అన్నట్టు. ఇక మన లెక్క పెద్ద బెడ్లు అయితే వేసుకోమన్నట్టు, ఎందుకంటే పెద్ద బెడ్లు వేసుకుంటే ఇక స్పేస్ సరిపోదు కదా, జాగా కాలేదని ఇక చిన్న చిన్న బెడ్లు అయితే వేసుకుంటాం. ఇక ఇదైతే నాయి. ఇక ఒక సెద్దరి, ఇంకొక సెద్దరి, ఒక సెద్దరి అయితే కప్పుకునే తనకు, ఇక ఇంకొక సెద్దరి అయితేనేమో ఇక పరుచుకుంటున్నా అన్నట్టు. ఇట్లా ఒక్కళ్ళ మందం అయితే స్పేస్ అన్నట్టు. ఇక మనిషికి ఒక్కళ్ళకు ఇంత స్పేస్ ఉంటుంది అన్నట్టు. ఈ రూమ్లో మేమైతే ఒక పది మంది అయితే వండుకుంటున్నాం ప్రస్తుతానికి అయితే. వీళ్ళందరూ ఇక మా ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇంకో బట్టలన్నీ మొత్తం ఇక్కడ ఉల్లారేసుకున్నాం. మొత్తం బట్టలన్నీ వీటికైతే తలిగేసినాం. ఒక ఫ్యాన్ అయితే నడుతుంది ఫుల్ స్పీడ్ తోటి. ఇక ఏసీ కూడా ఉన్నది. ఇప్పుడు ఇక ఏసీ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రస్తుతానికి అయితే. ఫ్యాన్ అయితే ఒకటి నడుతుంది. ఏసీ ఇటు సైడ్ ఒకళ్ళు ఉన్నారు. ఇక ఇదైతే ఛార్జింగ్ కనెక్షన్. ఇంకో వంట అయితే జస్ట్ ఇప్పుడే వంటనైతే చేసినాం. ఇంకో ఇదైతే నిన్ననైతే బిర్యానీ చేసినాం. నిన్న ఇక్కడ రంజాన్ అయితే జరిగింది కదా, రంజాన్ అయింది, మొత్తం బిర్యానీ చేసినాం. ఖాళీ అయిపోయింది మొత్తం, ఉన్నదంతా తిన్నాం. ఇక కొద్దిగా అంతనే లాస్ట్కి అయితే కొంచెం అయితే ఉన్నది బిర్యానీ. ఇక ఇప్పుడు కూడా ప్రొద్దున మిగిలింది అయితే తిన్నాం మేము. మొత్తం మన అల్లిపూర్ గ్యాంగ్ ఇదంతా అల్లిపూర్ జగిత్యాల డిస్టిక్ వాళ్ళే. ఇక ఇప్పుడైతే మళ్ళీ సాంబార్ చేసినాం.
సాంబారు మొత్తం అన్ని వెరైటీస్ వెరైటీస్ అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి సాంబార్ అవన్నీ అయితే మొత్తం చేసినాం.
కొద్దిగా అంత ఉంది.
స్మెల్ మొత్తం ఎగ్దం కిరాక్ అయితే ఉన్నది.
కొద్దిగా అంత ఉంది అంట మళ్ళా.
ములక్కాయ ములక్కాయ క్యారెట్ సాంబారు మొత్తం అన్ని కలిపి అయితే వంటనైతే చేసేసినాం. ఇంకా తినలేదు, ఇక తినే టైం అయితే అయింది ఇప్పుడు. మీకైతే తెలియదు కదా ఆజాద్ వీసా వాళ్ళ రూమ్లు అయితే ఎట్లా ఉంటాయని, అందుకనే ఇంకో నేనైతే లైవ్లోకి వచ్చిన. ఇవైతే ఇంకో ఇక ప్లేట్స్, ఇక వాటర్ క్యాన్లు అయితే ఇక వాటర్ అయితే తీసుకొచ్చుకుంటాం. వాటర్ తీసుకొచ్చుకొని రూమ్లో అయితే పెట్టేసుకుంటాం అన్నట్టు. మొత్తం మేము రెండు రూమ్లలోనే అయితే కలిపి ఈ రూమ్లో ఒక పది మందిని, ఇంకొక చిన్న రూమ్ ఉంది, చిన్న రూమ్లో ఒక ఆరుగురం అయితే ఉన్నాం. మొత్తం ఈ రెండు రూమ్లో కలిసి ఒక పదహారు మంది అయితే ఈ రూమ్లలో ఉంటున్నాం. ఈ ఇట్లా రెంట్ ఎంత తెలుసా? రెంట్ అయితే ఘోరంగా ఉంటుంది రెంట్ మాత్రం. ఈ రెండు రూమ్లకు ప్లస్ ఈ హాల్కు ఈ అంతా కలిసి ఒక ఫ్లాట్ అన్నట్టు. దీనికి మొత్తం అంతా కలిసి ఏం లేకున్నా కానీ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఉన్నది రూమ్ రెంట్ మాది. నెల నెలకు twenty five thousand room rent వస్తుంది. ప్లస్ కరెంటు బిల్లు అవన్నీ అయితే మొత్తం ఇవన్నీ సపరేట్ అన్నట్టు. మళ్ళీ వీటికి సపరేట్ కట్టుకోవాలి కరెంటు బిల్లు, మొత్తం వాటరు అవన్నీ అయితే కట్టుకోవాలి. ఇదైతే మొత్తం దమాం ఏరియా అన్నట్టు. దమాం ఏరియాలో ఇంకో రూమ్లు అయితే ఫ్లాట్ రూమ్లు ఇవన్నీ అయితే సిచ్యువేషన్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకో ఇది అయితే ఇక బయట నుండి మొత్తం మనకు మసీద్, పెద్ద మసీద్ ఇక్కడనే ఉన్నది. మొత్తం వ్యూ అయితే కనబడుతుంది చూడుర్రి. దమాం ఏరియా మొత్తం అయితే ఇంకో ఇట్లా ఉన్నది ఇప్పుడు. చూసిరా ఫ్రెండ్స్, ఫుల్ ఎండ కొడుతుంది ఇప్పుడు. అంతా మార్చి అయిపోతుంది వచ్చింది కానీ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఇక మన ఇంటికన్నా అయితే ఇంకా ఘోరంగా ఉన్నాయి ఎండలు. మొత్తం అన్ని ఇంకో మన తెలుగు తెలుగులో రెస్టారెంట్లు మొత్తం అంతా మొత్తం ఆంధ్ర గల్లి అంటారు. మొత్తం అక్కడ బోర్డు కనబడుతుంది ఆంధ్ర తెలంగాణ రెస్టారెంట్ అని. ఇక్కడ సాగర్ మటన్ అని ఉన్నది. మొత్తం అంతా మన తెలుగు వాళ్ళు సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఎక్కడికో కిందికో ఎవ్వరని చూసినా కానీ మన వాళ్ళే కనబడతారు. ఆ బోర్డు చూడుర్రి, ఆంధ్ర తెలంగాణ రెస్టారెంట్ అట్లా మొత్తం ఏరియా అంతా అవే ఉంటాయి. హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు మన అక్కడన్నా టైం మీద ఒకటి దొరుకుతాయి దొరికాయి కావచ్చు, కానీ ఇక్కడనైతే బజ్జీలు, పకోడీ ఏవి కావాలనుకుంటే, ఏ తినాలనుకుంటే ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అన్నీ మంచిగా ఛాన్స్ అవైలబుల్నే ఉంటుంది. ఇక మేమైతే అందరం సైట్ల మీదనే ఉంటాం. ఇక ఇప్పుడు చుట్టీలు ఉన్నాయి కదా, రంజాన్ చుట్టీలు ఉన్నాయని ఇక రూమ్కి అయితే వచ్చినాం అన్నట్టు. రూమ్కి వచ్చి ప్రస్తుతానికి అయితే ఈ యొక్క ఫోర్ డేస్ చుట్టి అన్నట్టు. ఫోర్ డేస్ చుట్టి కాబట్టి ఇక వచ్చి రూమ్లో అవోటి ఒకటి వంట చేసుకుని తిని పోదామని అయితే ఇక్కడికి ఎంజాయ్ చేస్తానికి అయితే వచ్చినాం. ఇక పరిస్థితి అయితే ఇంకో ఇట్లా ఉన్నది ఫ్రెండ్స్ చూడుర్రి, ఇంకో ఎంతమంది వండుకోవచ్చు అన్నది. దీంట్లోనైతే ఇక అడ్జస్ట్ చేసేసి పండుకోవాలి, ఎందుకంటే పెద్ద బెడ్లు వేసుకొని పందామంటే కుదరదు కథ. అందుకని ఇక ఇట్లాంటి చిన్న బెడ్ ఒకటి వేసుకోవాలి, చిన్న బెడ్ వేసుకొని సెట్ చేసుకోవాలి. ఇక ఛార్జింగ్ ఛార్జింగ్ పాయింట్స్ ఇవైతే ఇట్లా ఉన్నాయి. ఇంకో ఏసీ చూడుర్రి, ఏసీ అయితే కొద్దిగా బారోలే అందుకని ఇట్లా ఉన్నది. ఏసీ ఇంకా స్టార్ట్ చేయలేము ప్రస్తుతానికి అయితే. ఫ్యాన్ లైటు అవన్నీ అయితే నడుతున్నాయి అన్నట్టు. ఫ్రిడ్జ్ Fridge, trimmer, wifi. Wifi మాత్రం సూపర్ అన్నట్టు. ఒక ముప్పై రియాలు కట్టినామంటే నెలకు ఒక ముప్పై రియాలు, ముప్పై రియాలు అంటే ఏం లేకుండా ఒక ఆరు వందలు, ఆరు వందలు ఏడు వందలు అయితే కావచ్చు మన ఇంటికాడి. కానీ ఇష్టం ఉన్నంత నెట్ వాడుకోవచ్చు, అన్లిమిటెడ్ డాటా. ఇది మాత్రం బాగా ప్లస్ పాయింట్. ఎందుకంటే బయట రీఛార్జ్ చేసుకుంటే ఒక హండ్రెడ్ రియాల్ తోటి రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. వంద రియాలతోటి రీఛార్జ్ చేసినామంటే ఒక నెల ఇస్తాడు, కానీ అది నలభై జీబీలు యాభై జీబీలు ఇస్తాడు అంతే. ఫుల్ రేటు రెండు వేలు మూడు వేలు పెట్టాలి రీఛార్జ్లకు. ఇవైతే ఇక మొత్తం అన్ని బట్టలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం మేము. ఇప్పుడైతే చూద్దాం. ఫ్రెండ్స్ అందరు మా రూమ్మేట్స్ అన్నట్టు వీళ్ళందరూ. వంట అయితే అవుతుంది, వంట చేస్తుర్రు మన వాళ్ళు అయితే.
ఏ నాకు అయితే పోతుంది అప్పుడే.
తిందామని రెడీ అవుతుర్రు. ఇదైతే కిచెన్ కదా, ఈ ఆటోమేటిక్ సిలిండర్ అన్నట్టు మనది అవసరం లేదు, డైరెక్ట్ స్టార్ట్ అయిపోతుంది ఇక. క్లాస్ మొన్న అంతా ముందు లైటర్ తోటి ఉండే తీసుకొచ్చినాం, కానీ ఇక అది ఖరాబ్ అవుతుంది, ఊకే ఖరాబ్ అవుతుంది అని ఉత్తగా పెట్టి ఇక డైరెక్ట్ ఇక ఆటోమేటిక్ సిలిండరే తీసుకున్నాం. ఇదైతే ఏ టెన్షన్ లేదు, ఇక గ్యాస్ కూడా లీక్ అవుతలేదు, మంచిగా ఉన్నది. అన్నం అయితే ఉడకతానికి వచ్చింది. మనోడు అయితే చెఫ్, మంచి మంచి కూరలు, వెరైటీ నాన్ వెజ్ అన్నీ సూపర్ వండుతాడు. మొత్తం ఏ కౌసైనా మనోడు వండుతాడు ఇక రూమ్లో అయితే. ఇవన్నీ సామాన్లు అయితే మొత్తం అన్నీ సెట్ చేసేసుకున్నాం. ఇక హాల్లోనైతే మంచిగా జబర్దస్తిగా కూర్చొని ఇక్కడనైతే కూర్చొని అయితే చైర్స్ అవన్నీ అయితే మంచిగా సెట్ చేసుకున్నాం. ఈ హాలు మంచిగా కుర్చీలు అన్నీ అయితే ఉన్నాయి. ఇది ఒక రూము, ఇది ఇంకొక రూమ్ అయితే ఉన్నది. హలో, లైవ్ వీడియో నడుపుతుంది. మా ఫ్రెండ్స్ అయితే చిన్నగా పార్టీ అయితే చేసుకుంటారు అన్నట్టు. పార్టీ అంటే ఇక థమ్స్అప్లు అవి ఇవి తెచ్చుకున్నారు. థమ్స్అప్లు తెచ్చుకొని ఎంజాయ్ అయితే చేస్తారు. అది ఇంకో చిన్న రూమ్లో. ఇక ఈ దమ్మంలో అయితే ప్రతి ఒక్కటి కావాలంటే ఏది కావాలంటే అది దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఏది తక్కువ లేదు, అన్నీ కావాలంటే దొరుకుతాయి. కానీ పైసలు అయితే ఇక ఖర్చు అయితే బాగా ఘోరంగా ఉంటుంది ఖర్చు. ఇక్కడ ఏది కొన్నా కానీ రేట్ ఎక్కువనే, ప్రతి ఒక్కటి రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయి. కానీ ఇక మనం ఏది తినాలనుకున్న ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ దొరుకుతుంది. ఈ దొరకందంటూ వస్తువు అయితే ఏది లేదు. ఏది కావాలనుకున్నది తినచ్చు, చేయొచ్చు. మళ్ళీ మనోళ్ళు అయితే ఈ ఏరియా మొత్తంలో అందరు మనోళ్ళే ఉన్నారు. ఎప్పుడు ఒకళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు అన్నట్టు. ఈ అంతా జగిత్యాల డిస్టిక్ వాళ్ళు, నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళు, వీళ్ళు మన వాళ్ళే ఎక్కువ మొత్తం ఇక్కడనైతే. ఇక చూడు ఇదంతా దమ్మం ఏరియానే మొత్తం. ఇదైతే పెద్ద మస్జిద్ ఉన్నది ఇక్కడ.
ఇక ఈ రూమ్లలో ఎట్లా అంటే ఇక ఉన్నా లేకున్నా ఇది అయితే మాకైతే పర్మనెంట్ రూమ్లు అన్నట్టు. ఇక రూమ్లలో రెంట్ కట్టుడే ఉంటుంది. మేము ఇక్కడ రూమ్లలో స్టే చేసినా లేకున్నా సైట్ మీదకి అయినా కానీ ఎక్కడ ఉన్నా కానీ ఇక రూమ్ రెంట్ అయితే కట్టుకుంటాం. ఎందుకంటే మా అయితే ఆజాద్ వీసా వల్ల ఈ రూమ్లు ఎప్పుడు ఎప్పుడు పనులన్నీ గ్యారంటీ ఉంటాయి కదా, అందుకే ఎప్పుడు వర్క్ ఉంటుందో తెలియదు, ఎప్పుడు వర్క్ ఉండదో తెలియదు. అందుకనే రూమ్ అయితే ఉంటుంది మాకు ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు పని చేస్తున్నామంటే రేపు మాకు డ్యూటీ ఉంటుందా ఉంటుందనే నమ్మకం ఉండదు. అందుకని ఇక మేమైతే ఏం చేస్తామంటే ఒక రూమ్ అయితే కన్ఫర్మ్గా ఉంచుకుంటాం. ఎందుకంటే ఒకవేళ వర్క్ అయిపోయిందంటే మళ్ళీ వచ్చి రూమ్లు ఉంటాం అన్నట్టు. రూమ్లు ఉండి మళ్ళీ ఇంకొక వర్క్ లెంకోవాలి, చేయాలి, మళ్ళీ డ్యూటీకి పోవాలి. ఇక ఇదే పరిస్థితి మాకైతే. పని దొరికిందంటే ఓకే ఆజాద్ వీసా వాళ్ళ పని. ఇక పని దొరకలేదా ఇక ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్ మాత్రం చెప్పరాదు. అందుకని ఇక కొద్దిగా రిస్కే ఉంటుంది. రిస్క్ ఉన్నా కానీ ఇక లెంకాలి, తిరగాలి తిరగాలి, ఇదే పరిస్థితిగా. పని దొరికి ఒక సిక్స్ మంత్స్కి ఇట్లా ఏదైనా వర్క్ దొరికిందా మంచిగానే ఉంటుంది. ఆజాద్ వీసా తీసుకున్నాను. ఒకవేళ ఇక వర్క్ ఇట్లా దొరకలేదా సిచ్యువేషన్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుంది. ఇక చెప్పరాదు, అంత సిచ్యువేషన్ ఉంటాయి. ఇక ఎక్కడనైతే మన టాలెంట్ అయితే కావాలి. టాలెంట్ లేని మాత్రం అస్సలు నడది. ఇక మనం ఎంత హుషారుగా ఉండి ఎంత టాలెంట్ ఉంటే అంత మంచిగా వర్క్ అయితే దొరుకుతుంది. ఇక మనం యాక్టివ్గా ఉండాలన్నట్టు. యాక్టివ్గా ఉండి అటు ఇటు వర్క్ కోసం అయితే సెర్చ్ అయితే చేసుకోవాలి. సెర్చ్ చేసుకుంటే అయితే ఫుల్ వర్క్ అయితే మా దొరుకుతుంది. మంచి మంచి ఇన్కమ్ కూడా మనం ఇక్కడ సంపాదించుకోవచ్చు. కానీ ఏంటంటే ఇక మన మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. ఎంత పని చేస్తున్నాం, ఎట్లాంటి వర్క్లు ఎంకాలి, మన కేటగిరీ ఏంటిది, అవన్నీ అయితే మొత్తం చూసుకోవాలి. ఇక మొత్తం ఇది ఒక పెద్ద అపార్ట్మెంట్ అన్నట్టు. అపార్ట్మెంట్లో మొత్తం ఇవన్నీ అయితే ఉంటాం.
మంచిగా
ఇక ఇదైతే బయటకు మన వాళ్ళు రా మొత్తం పెయింటింగ్ అవన్నీ అయితే వేసేసారు.
ఆడిపోయినావా?
లవ్ తెలంగాణ ఇట్లా అన్నట్టు.
వినొస్తుంది ఇప్పుడు. యాడికి ఆడిపోయినావా?
ఇవైతే బయట వ్యూ, బయట వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. ఇక అల్లిపూర్ అల్లిపూర్ బోర్డు అయితే ఉన్నది అన్నట్టు. ఎందుకంటే మా రూమ్లో మొత్తం అల్లిపూర్, జగిత్యాల్, జగిత్యాలలో మేము మొత్తం జగిత్యాల డిస్టిక్ పక్క పొంటలో ఉన్నాం. ఇప్పుడు కొంతమంది వేములవాడ అట్లా మేమైతే ఉన్నాం. మొత్తం పదహారు మంది అయితే ఈ రూమ్లో అయితే ఉంటున్నాం. మొత్తం ఇదంతా ఫ్లాట్స్ అన్నట్టు. సౌదీ సౌదీలో బ్రో శివన్న నమస్తే, అంత మంచిదేనే. సౌదీలా సౌదీలో దమంలా.
మన వాళ్ళు అయితే వాళ్ళ అన్నం అయితే అవుతుంది. ఇక ఎందుకంటే అన్నం ఆపి ఇట్లా క్లిప్స్ అయితే పెట్టినాం అన్నట్టు. క్లిప్స్ పెడితే ఏంటంటే అదైతే లీక్ ఇక కింద అన్నం అయితే కింద పడడానికి ఛాన్స్ ఉండదు. డైరెక్ట్ ఇక అదే మొత్తం గంజంతా కిందికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కొంచెం ట్యాబ్ ఓపెన్ చేసినామంటే ఇదైతే వాటర్ తోటి ఇదైతే ఇక్కడికి అయితే పోతుంది. Thank you thank you Shivanna, thank you. జాగ్రత్తగానే ఉన్నాం రంజాన్ చుట్టీలు కానీ ఇట్లా వర్క్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నట్టు అన్న. వర్క్ దొరికిందంటే ఏం కాదు, దొరకకపోతే ఇక ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్న. శివన్న మంచిగా ఉన్నారా అన్న? ఇవైతే ఇక వాటర్ క్యాన్స్ అయితే ఒక్కొక్కటి అయితే తొమ్మిది రియాళ్ళు ఉంటుంది మాకు అట్లా. తొమ్మిది రియాళ్ళు అంటే ఒక రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది వాటర్కు. ఇక వాటర్ అయితే తెచ్చుకుంటాం. ఇక ఇక్కడ లోకల్ వాటర్ దొరుకుతాయి కానీ అవి అయితే వాటర్ అయితే మంచిగా ఉండవు. ఇక ఉత్తగానే దగ్గులు సర్దులు అన్నీ అవుతాయి. అందుకని ఇక వాటర్ అయితే కొనుక్కొచ్చుకుంటాం. మా వాళ్ళు అయితే ఇక మంచిగా సాంబార్ అయితే చేసారు, సూపర్ ఉన్నది టేస్ట్ అయితే. మంచిగా అండేరు, ఇంకా తినలేదు ఇక మొత్తం చూస్తానికైతే నోరు అయితే ఊరుతుంది. ఇక నిన్ననైతే బిర్యానీ వండారు, నిన్న బిర్యానీ చేసుకున్నాం. ఆల్రెడీ అందరం తిన్నాం, కంప్లీట్ అయింది. ఇక లైట్గా కొంచెం ఉన్నది అంతే. నిన్న బిర్యానీ సూపర్ చేసాడు మన సాజిద్ భాయ్ అని అల్లిపూర్. ఏమన్నా అంటే మన రెస్టారెంట్లో బిర్యానీ కూడా వనికి అంత సూపర్ హైలైట్ చేసిండు. ఇక ఇదైతే మొత్తం బయట వ్యూ ఫ్రెండ్స్. ఇంకో చూడుర్రి, ఇక మస్జిద్ అయితే కనబడుతుంది కదా. ఇక ఇక్కడ మన దమం ఏరియాలో అతిపెద్ద మస్జిద్ ఇది, అక్కడ కనబడుతుంది చూసారా, అది పెద్ద మస్జిద్. ఇక మొత్తం ఇక్కడ కోరుట్ల బకాల అని ఉంటుంది, మస్తు మంది మన తెలుగు వాళ్ళకైతే తెలుసు. సేమ్ మన కోరుట్ల పేరుతోటి ఇక్కడ ఇక దమం ఏరియాలో అయితే కోరుట్ల బకాల అంటే తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు లేరు, మొత్తం మందికి అందరికి తెలుసు కోరుట్ల బకాల. ఈ అడ్రస్ కూడా చెప్పుకుంటారు, ఎక్కడ ఉన్నావు అంటే కోరుట్ల బకాల అలా అని చెప్పారంటే ఇక అందరికి తెలిసిపోతుంది. అంత ఫేమస్ మన కోరుట్ల బకాల అనేది. ఇక Sagar rest Sagar mutton famous అన్నట్టు, ఈ ఆంధ్ర తెలంగాణ రెస్టారెంట్ అని మొత్తం మన తెలుగు వాళ్ళే, అందరు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ హోటల్స్ బిజినెస్ మొత్తం అన్నిట్లలో మన వాళ్ళే ఉన్నారు. మంచి మంచి టిఫిన్స్ మన ఇంటికాడ కదా ఇడ్లీ దోశ వడ సేమ్ ఏవేవి ఐటమ్స్ దొరుకుతాయో ప్రతి ఒక్క ఐటమ్, ఆఖరికి గంజు పిండి కూడా పెడతారు, గంజు పిండి కూడా అమ్ముతారు. ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఏది తినాలనుకున్నా కానీ పైసా ఉన్నదా మొత్తం అన్ని తినచ్చు, ఏది లేదనుకుంటా. శివన్న అదర్ కంట్రీలో స్ట్రగుల్ అవుతున్నావు అని అయితే పెట్టేయండు. ఏం చేద్దామన్న, ఇక ఒక్కొక్క కంట్రీలలో ఒక్కొక్క తీరుందన్న. ఇక్కడ కూడా అంతే అన్న, ఒక వర్క్ దొరికిందంటే పర్లేదు మంచిగానే ఉంటుంది. ఒకవేళ వర్క్ దొరకకపోతే మస్తు మస్తు ఇబ్బంది అన్న.
ఇక మన మన మీద ఆధారపడి ఉంటుంది అన్న ఇక్కడ మాత్రం టాలెంట్. ఎట్లా అంటే ఇక మనం కొంచెం యాక్టివ్గా ఉండి వర్క్ ఎప్పుడు సెర్చ్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ సెర్చ్ చేసుకుంటున్నామంటే కొంచెం మంచిగానే ఉంటుంది అన్న. ఇక కొంచెం మనం ఎక్కువ సెర్చ్ చేయక కొంచెం ఎక్కువ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయినామా ఇక బాగా కష్టం అవుతుంది అన్న ఇక్కడ కూడా ఆజాద్ వీసా అంటే. మస్తు మంది ఇక్కడ సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, మస్తు మంది ఇక కొంతమంది టైం వేస్ట్ అయ్యి బాగా లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అన్న. రెండు రకాలు ఉన్నారు ఇక్కడ. ఇక మేమైతే ఒక ఫోర్ ఇయర్స్ అయ్యాయి ఇప్పటికైతే. ఇక ఈ సౌదీకి వచ్చి ప్రస్తుతానికైతే వర్క్ చేయబట్టి ఇప్పటికైతే మాకైతే టైం అయితే ఏం వేస్ట్ కాలేదు, మంచిగా వర్క్ అయితే సూపర్ నడుస్తుంది. ఇక ఎందుకంటే ఎప్పుడు సర్కిల్ అయితే పెంచుకోవాలి. ఇక మా మన విజువల్లో ఎట్లా అంటే ఆజాద్ వీసాలో సర్కిల్స్ ఎంత ఎక్కువ ఉన్నదంటే అంత బెస్టే ఉంటుంది మనకు. ఎందుకంటే బయట ఫ్రెండ్షిప్ కావాలి, ఎందుకంటే బయట ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఎప్పుడు తెలుసుకొని ఎట్లా ఉంటుంది అన్న మీ సైట్లో మీకు తెలిసిన ప్లేస్లో ఏదైనా వర్క్ ఉందా లేదా అని వాళ్ళని అయితే ఎంక్వైరీ చేసుకుంటూ వాళ్ళతో కాంటాక్ట్ అయితే మెయింటైన్ చేయాలి. అట్లా కాంటాక్ట్ మెయింటైన్ చేస్తేనే మనకి ఇక్కడ బయట వర్క్ ఎక్కువ దొరికడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక మనం ఏదో ఎవరైనా చెప్తే పోదాంలే చూద్దాంలే అనుకున్నామా ఇక అది ఘోరంగా ఉంటుంది. ఇక సర్కిల్ తోటే మొత్తం అయితే ఇంపార్టెంట్. మనకు సర్కిల్ ఎంత పెద్ద సర్కిల్ మెయింటైన్ చేసుకుంటే మనకైతే అంత ప్లస్ పాయింట్ అయితే అవుతుంది ఇక్కడ మనకు. ఇక మామూలు అయితే అన్నం అయితే అయిపోయినట్టున్నది, మొత్తం మంటనైతే గట్టిగా పెట్టిండు, మరి మాడిపోడైతే మాడిపోతలే అయితే అది అది బంద్ చేయనుంటే మంట బాగా పెట్టినావు కానీ మీ ఇక మన వాళ్ళు ఇంటికాడ వాళ్ళు కొంతమంది అనుకుంటారు ఏ వీళ్ళకి ఏంది మంచిగా సౌదీ బయట దేశాల వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అది ఇది అని అనుకుంటారు. కానీ ఎక్కడ ప్రాబ్లమ్స్ అక్కడనే ఉంటాయి, మన ప్రాబ్లమ్స్ ఎక్కడైనా కానీ ఇక మీకు తెలియంది ఏమున్నది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక వంటలు చేసుకోవాలి, తినాలి, అన్నిటికీ ఇబ్బంది. ఎంజాయ్ ఎంజాయ్ అంటాం కానీ ఏం ఎంజాయ్ ఉంటుంది. ఇక పని దొరుకుద్దో దొరకదో అదొక టెన్షన్ ఉంటుంది, దొరికిందంటే ఓకే, దొరకలేదంటే ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్. ఇక ఈ టెన్షన్కు ఆ టెన్షన్ ఇక వశపడది. ఒక్కొక్కసారి అయితే కొంతమంది అయితే ఇక సూసైడ్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, బాగా ప్రెషర్ ఎక్కువై అట్లా కూడా సిచ్యువేషన్స్ ఉంటున్నాయి ఇక్కడ. రీసెంట్గా మొన్న ఒక మీకు తెలిసే కావచ్చు, చాలామంది రీసెంట్గా విన్నారు కావచ్చు, సౌదీలో ఒక మర్డర్ అయితే జరిగింది అని ఒకటైతే విన్నారు కదా, అది కూడా ఇది దమామ్ ఏరియాలోనే జరిగింది. ఇక్కడ కనబడుతుంది కదా ఆ పక్క పొంటి పక్క పొంటి గల్లీలోనే జరిగింది అది అయితే. ఇక అది రీజన్స్ అయితే మనకు తెలియదు, ఏం జరిగింది ఎట్లా అనేది తెలియదు, కానీ ఇక జరిగింది కూడా ఇక్కడనే జరిగింది అన్నట్టు. ఇంకా ఫ్రెండ్స్ అందరూ అయితే బాగున్నారా? మన వాళ్ళు చూస్తున్న వాళ్ళందరికైతే పెద్ద thanks అన్న. మీరైతే లైవ్లోకి వచ్చి మన వీడియోని అయితే చూస్తున్నందుకు మీకైతే వెరీ చాలా చాలా thanks.
నిన్ననైతే మొత్తం హంగామా నడిచింది మొత్తం. ఇక సౌదీలో నిన్న రంజాన్ నిన్ననే సెలబ్రేట్ చేసుకున్నారు కదా, నిన్న ఇవాళ సెలబ్రేట్ చేసుకున్నారు కదా. ఏ మొత్తం ఫుల్ రష్, ఎక్కడ కూడా చిన్న గ్యాప్ లేకుండా మొత్తం మంది ఉండే అందరికనే. ఓ మస్తు నడిచింది. మంచి మంచి మాల్స్లలో, షాపింగ్ మాల్స్లలో అన్ని ఆఫర్స్ అయితే పెట్టారు. ఇదైతే మొత్తం సౌదీ బిల్డింగ్. ఇదైతే చెరుకు రసం, చెరుకు రసం షాప్ అయితే చూడరు, ఇంకో పెద్ద చెరుకు రసం షాపే పెట్టారు. ఇది మన ఆంధ్ర తెలంగాణ రెస్టారెంట్. ఇక ఈ షాప్ అయితేనేమో ఇక మనకు ఇంటికాడ ఇంటర్నెట్ కానీ జిరాక్స్ సెంటర్ లెక్క అన్ని ఏదైనా కానీ ఇది ఈ షాప్లో అయితే మాకైతే యూజ్ అవుతాయి. ఇవన్నీ మొత్తం షాప్స్ అన్నట్టు, ఇవన్నీ చిన్న చిన్న షాపులు, సామాన్లు, బొమ్మలు అన్నీ ఈ ఏరియాలో మొత్తం ఇక మనకి ఏది కావాలన్నా కానీ లేదనుకుంటే దొరుకుతాయి. ఇదైతే పెద్ద మసీద్ ఇక్కడ. బా అనిల్, హాయ్ బ్రో, బాగున్నారా? ఇక మనోళ్ళు అయితే తినుడు అయితే స్టార్ట్ చేసారు. అన్నకైతే ఇలా ఫాస్ట్ ఫాస్టింగ్ అన్నట్టు అన్ననే వంట చేసిండు. వేడి వేడి కాలుతుందా? తిను తిను, ఇక మెల్లమెల్లగా తిను. ఇప్పుడే వేడి వేడి అన్నం అయింది. ఇక అన్న ప్రొద్దున టిఫిన్ కూడా ఏం చేయలేదు అన్నట్టు, అందుకనే ఇక ఆకలి అవుతుందని అప్పటి నుంచి ఇక తొందర తొందరనే అయితే తింటుండు.
మా బావ ఇజ్జత్ చూడు.
ఇంకో ఈయనైతే ఇక మా ముదీర్ ఫ్రెండ్స్, మొత్తం మా రూమ్కు ఇక్కడ మాకు అందరికి చూసుకుంటానే ఈయన మెయిన్ మెయిన్ హెడ్. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
అల్లిపూర్ వీళ్ళదైతే మొత్తం అంతా ఇతనే చూసుకుంటాడు మమ్మల్ని. ఈ రూమ్ మొత్తం అంతా కాంట్రాక్ట్ తీసుకున్నది ఈయన తీసుకున్నాడు అన్నట్టు, మొత్తం ఈయన చేతిలోనే హ్యాండ్ ఓవర్ అయితే ఉంటుంది మొత్తం రూమ్ అంతా. ఇక మా సామాన్లు అవి మొత్తం అయితే ఇంకో అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇంటికాడికి వెళ్ళొస్తాం కదా, ఇక బట్టలు అవన్నీ యూజ్ అయ్యేటి అన్నీ లోపల ఉంచినాం. ఇక ఎక్స్ట్రా ఉన్నాయి అన్నీ ఇంకో ఇక ఇట్లా ఒక చెక్క కొట్టేసినాం అన్నట్టు. చెక్క కొట్టి మొత్తం ఇంకో ఇట్లా ఒక కవర్లలో కానీ అట్లా కానీ మొత్తం అన్ని పైన సెట్ చేసుకున్నాం. ఎందుకంటే ఎక్కడ ఎక్కడెక్కడ పెడదామంటే స్పేస్ ఉండే కదా, మాకు చిన్న రూములు కాబట్టి ఇబ్బంది అవుతుందని ఆయన ఇట్లా బయట సెట్ చేసేసినాం అన్నట్టు.
ఈయనే ఉన్నావు కానీ
ఓలు
వీరే.
బయటకి అయినట్టున్నాడు ఉన్నాడు. ఇది ఒక చిన్న రూమ్ అన్నట్టు మాది, అది ఒక చిన్న రూము, ఇంకొకటి పెద్ద రూము, రెండు రూములు ఉన్నాయి అన్నట్టు ఇక మొత్తం. ఏమైంది, ఉప్పు పడుతుంది ఏంది? ఉప్పు ఎత్తున్నట్టు నువ్వు బాగానే. ములక్కాయనా? ములక్కాయ ఇంకేం జోరుదారండి నువ్వు.
సాంబార్ మా సేటు మా ముదిరుంగో దమ్మంలా
చలి తరుముకుంటున్నా. కామెడీ.
ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ సౌదీలో సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి అయితే ఎట్లా అయితే ఉన్నది, వర్క్ అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు ఒకప్పుడు అయితే కొన్ని రోజుల క్రిందనైతే వర్క్ అయితే ఏం దొరకలేదు, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే వర్క్ అయితే నడుతున్నాయి మంచిగానే. కన్స్ట్రక్షన్స్ వర్క్ కానీ వేరే వేరే కంపెనీలలో కానీ వర్క్ అయితే మంచిగా నడుతుంది ఇప్పుడు. అనిల్ అన్న సాంబార్ చేసినామే, సాంబార్ చేసినాం అన్నట్టు. నిన్న బిర్యానీ చేసినాం, ఇక ఇవాళ అందుకని ఇక సాంబార్ చేసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుందని సాంబార్ అయితే చేసినాం. ఇక మళ్ళీ రేపు ఒక్క రోజు అయితే ఎల్లుండి డ్యూటీ స్టార్ట్ అవుతాయి మాకు, డ్యూటీలోకి వెళ్ళిపోడే. ఇక రేపు మటన్ పాయ గిట్లా ఏమన్నా వండుకుందామని అయితే ప్లాన్ అయితే చేసినాం. ఇక నిన్న బిర్యానీ అయింది, మొన్ననేమో తలకాయలు తెచ్చుకున్నాం. ఇక ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి అన్నట్టు మాకు, ఇక సౌదీలో కదా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి. అందుకని ఇక రెండు రోజులు కంటిన్యూ తిన్నాం. ఒకరోజేమో తలకాయల కూర తిన్నాం, ఒకరోజేమో నిన్ననేమో బిర్యానీ చేసుకున్నాం, చికెన్ బిర్యానీ. ఇక ఇవాళ సాంబార్ అయితే చేసుకున్నాం, ఎందుకంటే ఇక రోజు కంటిన్యూ తినాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది కదా. ఇక మళ్ళీ రేపు లాస్ట్, ఇక రేపు ఒక్కరోజు అయితే ఇక మళ్ళీ డ్యూటీ స్టార్ట్. ఇక మళ్ళీ రెండు నెలల దాకా మళ్ళీ బక్రీద్ వచ్చేదాకానైతే ఇక కంటిన్యూ వర్క్ అయితే ఉంటుంది. ఇక మళ్ళీ రూమ్కి రావాలన్నా మాకైతే వీలు కాదు. అంటే ఇప్పుడు మాది ఎక్కడనో వర్క్, కంపెనీలో ఎక్కడనో వర్క్ ఉంటాం, అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చినాము. ఇక్కడికి వచ్చి ఇక రూమ్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ స్టే చేసి మంచిగా మనకు నచ్చిన వంట చేసుకొని తినొచ్చు పోవచ్చు అని అయితే ఇక్కడ దాకా అయితే ఒక ట్యాక్సీలలో మాట్లాడుకొని అయితే వచ్చినాం అన్నట్టు. ఇక మళ్ళీ వెళ్ళిపోతాం, ఇక రేపు ఒక్క రోజు అయిందంటే వెళ్ళిపోతాం. ఇక ఆజాత్ వీసా ఆజాత్ వీసా రావాలని మస్తు మంది ట్రై చేస్తారు, రావాలంటే రారి. కానీ ఏంటంటే మన టాలెంట్ మీదనైతే ఆధారపడి ఉంటుంది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మనం హార్డ్ వర్క్ చేసి సెర్చ్ చేసి ఉన్నామంటే ఖచ్చితంగా మంచి గెయిన్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ సౌదీలో ఎట్లా అంటే మనం ఎంత పెట్టుబడి పెడితే అంత సంపాదించుకున్నంత సిచ్యువేషన్ అయితే ఉన్నది సౌదీలో. ఎందుకంటే మంచి మంచి సాలరీస్ వర్క్ అయితే ఉన్నాయి, సేఫ్టీ ఆఫీసర్స్ అని, లేకపోతే వర్క్ పర్మిట్ రిసీవర్ అని, ఇంకా ఏదైనా ట్రేడ్ వర్క్ వచ్చిన వాళ్ళకి కూడా ట్రేడ్ వర్క్ కూడా చేసుకున్నంత మంచి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆజాద్ వీసా తీసుకొని వచ్చి సంపాదించుకుంటే మంచిగానే ఉంటుంది. కానీ అయితే మనకైతే ఫస్ట్ అయితే సర్కిల్ ఉండాలి. ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి ఏదైనా సర్కిల్ ఉండి ఇట్లా వస్తే బెస్టే. ఎందుకంటే వచ్చినాక మనకు వర్క్ కొద్దిగా సెట్ అయ్యేదాకా హెల్ప్ చేసే వాళ్ళు అయితే ఉంటే బెస్ట్ మనకైతే ఇక్కడ. అట్లా అయితే మంచిగానే ఉంటుంది వర్క్ చేస్తానికైతే. ఇక కొంచెం సర్కిల్ అయితే చూసుకోర్రి, సర్కిల్ అయితే చూసుకొని ఉంటే బెస్ట్. ఇక మధ్యాహ్నం ఎక్కనైతే మధ్యాహ్నం ఒకటి అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి, ఒకటి ఇరవై నాలుగు అయితే అవుతుంది. ఎండలు ఇప్పుడిప్పుడే ఇక్కడ ఇక జోరు అవుతున్నాయి.
ఇక ఆజాద్ వీసా అంటే ఆజాద్ వీసాలకు ఫస్ట్ డబ్బులు కట్టడానికి కూడా మస్తు అమౌంట్ అయితే అయితే ఫ్రెండ్స్. ఇక వీసాలను బట్టి అయితే ఉన్నది, ఒక్కొక్క వీసాకు ఒక్కొక్క రకంగా ఉన్నది. ఇలా రెండు మూడు రకాల వీసాలు ఉన్నాయి సౌదీలో అయితే. మన దుబాయ్లో ఆజాద్ దుబాయ్లో ఆజాద్ వీసా అయితేనేమో ఒకటే ఉన్నది. ఏంటంటే ఒక వీసా చేయించుకుంటే సరిపోతుంది, టూ ఇయర్స్ దాకా ఏం ప్రాబ్లం ఉండదు. ఆజాద్ వీసా వాళ్ళకు మంచిగా ఉన్నది. కానీ సౌదీలో మాత్రం సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లస్ వర్క్ కొద్దిగా వర్క్ కూడా కొంచెం టైటే ఉంటుంది. కానీ వర్క్ సెట్ అయిందంటే ఏం కాదు, మంచిగా మంచిగా మనమైతే చేసుకోవచ్చు. ఇక వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా రెన్యువల్ చేసుకుంటూ ఉంటుంది. అమౌంట్ కూడా కొంచెం హైలోనే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది, రిస్క్ ఉంటుంది కొంచెం. అన్నీ తట్టుకొని కష్టపడి చేసుకున్నామంటే పర్లేదు, మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మూడు యాభై నాలుగు అవుతుంది అనిల్ అన్న తెలంగాణలో. ఇంటికాడ ఎండలు అయితే ఫుల్ ఘోరంగా కొడుతున్నట్టున్నాయి. ఇవాళ పేపర్లను అయితే నలభై ఒకటి డిగ్రీలు ఎండనైతే చూపించిండు ఫ్రెండ్స్. ఇంకో విషయం, మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. మొత్తం మన సౌదీలో ఉన్న బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్ని మన ఛానల్ అయితే ఇంతకుముందే అప్లోడ్ అయితే చేసిన, ఒకసారి అయితే ఖచ్చితంగా అన్ని చూడుర్రి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి, చేసుకునే వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడుర్రి. ఒక్కొక్కసారి ఎడార్లా మీకు పనిచేసే కాడ ఆ పూలను చూస్తే మాత్రం షాక్ అవుతారు. నీళ్ళుండే ఏముండే కానీ ఎంత మంచి పూలు అంటే అట్లాంటి పూలు అసలు మన దగ్గర కూడా చూడలేదు. అంత మంచి పూలు అయితే ఎడార్లలో పోతున్నాయి. మనం చూస్తే అయితే అసలు మనం నీళ్ళు పోస్తామా ఏదైనా పోస్తామా అన్నది నీళ్ళు లేదు ఏం లేదు, మొత్తం ఎడారే ఉంటుంది, ఫుల్ ఉంటుంది. Okay friends, thank you so much. ఇప్పటిదాకా వీడియో చూసిన వాళ్ళు, లైక్ కొట్టిన వాళ్ళకి అందరికైతే స్పెషల్ thanks. మళ్ళీ అయితే కలుద్దాం లైవ్లో. బాయ్.